ఉచిత నైపుణ్య శిక్షణ, హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగావకాశాలు, నిరుద్యోగ యువతకు సువర్ణ అవకాశం. ఉన్నతి ఫౌండేషన్ ద్వారా మన బెంగళూరు లొకేషన్లో థర్టీ ఫైవ్ డేస్ పాటు ప్రత్యేక రెసిడెన్షియల్ స్కిల్ డెవలప్మెంట్ శిక్షణను అందిస్తుంది. నిరుద్యోగ యువతి యువకులకు ప్రత్యేకమైన ట్రైనింగ్తో పాటు ఉద్యోగావకాశాలు, ఇతర వసతి సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. ప్రతి ఒక్క క్యాండిడేట్స్ అనేది కూడా జాయిన్ అవ్వచ్చు. ఉన్నతి ఫౌండేషన్ బెంగళూరు వారి ఆధ్వర్యంలో ఉచితంగా మనకి నిరుద్యోగ యువతి యువకులకు ముప్పై ఐదు రోజుల పాటు Tally plus G S T, computer skills, spoken English, life skills and retail కోర్సులో బెంగళూరు నందు ఉచిత అత్యున్నత నైపుణ్య శిక్షణ మరియు హండ్రెడ్ పర్సెంట్ ఉపాధి ఉద్యోగావకాశాలు కూడా కల్పిస్తున్నారనమాట. ప్రతి ఒక్క క్యాండిడేట్స్ అనేది కూడా ఈ ట్రైనింగ్ సెంటర్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. మరిన్ని వివరానికి వస్తే, మీ యొక్క వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వచ్చు. Tenth pass or fail, I T I pass or fail, diploma pass or fail, intermediate, degree pass or fail candidates ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వచ్చు. ఈ ముప్పై ఐదు రోజుల పాటు ట్రైనింగ్ సమయంలో Tally plus G S T, retail, spoken English, interview skills, computer skills, customer relations, life skills, దాంట్లో పర్సనాలిటీ డెవలప్మెంట్, అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ మీద మీకు ట్రైనింగ్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. శిక్షణ తదిన తర్వాత మనకి సర్టిఫికేట్తో పాటు వివిధ సంస్థల నందు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ అవకాశాలు అనేది కూడా కల్పిస్తారనమాట. శిక్షణలో తర్వాత మనకి, అంటే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన అయిన తర్వాత వివిధ ప్రైవేట్ సంస్థలో బెంగళూరు, హైదరాబాద్, చెన్నై నందు కనీసం పదిహేను వేల నుంచి పైగా వచ్చే జీతం కలిగిన ఉద్యోగ అవకాశాలు కూడా మీకు కల్పిస్తారు. ఈ ట్రైనింగ్ సమయం బెంగళూరులోనే మనకి ఫుడ్ అండ్ అకామిడేషన్ అయితే కొరకు మీరు just four thousand rupees fee చెల్లిస్తే సరిపోతుందన్నమాట. రిమైనింగ్ అంతా మీకు ట్రైనింగ్ అయితే కూడా ప్రొవైడ్ చేసి ఉద్యోగ అవకాశాలు అనేది కూడా కల్పిస్తారనమాట. సో తప్పనిసరిగా ఈ యొక్క ఆపర్చునిటీని మీరు యూజ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ యొక్క ఇన్స్టిట్యూట్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. వాళ్ళకి కాల్ చేసి ఫర్దర్గా డీటెయిల్స్ అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఉద్యోగ హామీ వచ్చేసి శిక్షణ పూర్తి చేసిన విద్యార్థులకు ప్రముఖ కార్పొరేట్ సంస్థలో హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ అవకాశాలు అనేది కూడా కల్పిస్తారనమాట. సో బెంగళూరు సెంటర్లో వసతి మరియు భోజనం కల్పించబడును. వీటి కోసం స్వల్ప రుసుము మీరు కొంచెం అమౌంట్ అనేది కూడా పే చేస్తే సరిపోతుంది. ఫర్దర్గా ప్రతి ఒక్కటి ఆ యొక్క ఆర్గనైజేషన్ వాళ్ళే మనకి చూస్తారనమాట. స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి వెంటనే కాల్ చేసి అడ్మిషన్ కోసం మరిన్ని వివరాలు తెలుసుకొని ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి గైస్. Thanks for watching.